చాలా గ్యాప్ తర్వాత వయత్తినీలే సినిమాతో రీఎంట్రీ ఇచ్చింది jyothika. కెరీర్ తొలినాళ్లలో కథానాయికగా అలరించిన ఆమె ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం లేడీ ఓరియంటెడ్ సినిమాలపై ఫోకస్ పెట్టింది. తమిళంలోనే కాకుండా ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలోనూ వరుస సినిమాలు చేస్తోంది jyothika. మహిళా ప్రాధాన్యత కలిగిన చిత్రాలను ఎంచుకుంటున్న jyothika తన సినిమాల్లో మాత్రం హీరోస్ అవసరం లేదంటోంది. తాను సినిమాలు చేయాలంటే హీరోల సపోర్ట్ అవసరం లేదంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. ఇటీవల సైతాన్ సినిమాతో మరోసారి వెండి తెరపై మెరిసింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో jyothika మాట్లాడుతూ తన భర్త సూర్య గురించి ఇంట్రెస్టింగ్ విషయాలను వెల్లడించింది. తమిళంలో ఫలానా నటుడితో నటించాలనే కోరిక నాకు లేదు. సూర్యలో నాకు చాలా ఇష్టమైనది ఆయన నాకిచ్చే గౌరవం, నా కోసం కేటాయించే సమయం. నేను భార్యగా, స్త్రీగా, తల్లిగా గౌరవించబడినందుకు చాలా గర్వపడుతున్నాను. సూర్యకు సహనం ఎక్కువ, నన్ను చాలా భరిస్తున్నాడు. సూర్య ఎక్కువగా ప్రతి విషయాన్ని వింటాడు. కానీ నేను మాట్లాడటం ప్రారంభిస్తే అస్సలాగను. నిజంగా నన్ను తట్టుకోవటం చాలా కష్టం అంటూ చెప్పుకొచ్చింది. మంచి అవకాశం వస్తే సూర్యతో కలిసి నటించేందుకు రెడీగా ఉన్నానని తెలిపింది. ప్రస్తుతం సైతాన్ సినిమా ఈవెంట్లో పాల్గొంటూ బిజీగా ఉంది jyothika.